క్లారిటీ వచ్చేసింది, పొత్తు రెన్యువల్ అవుతోంది. ఎస్, 2024 ఎన్నికల్లో 2014 సీనే రిపీట్ అవుతోంది. దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ breaking news ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటో చూస్తున్నాం. ఏపీలో పొత్తులపై సంక్రాంతి కల్లా బీజేపీ ఒక నిర్ణయం తీసుకోబోతోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వెళ్లాలని ప్రాథమికంగా నిర్ణయించుకున్నాయి. ముగ్గురు జాతీయ నేతలకు చర్చల బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తోంది. టీడీపీతో పొత్తుపై బీజేపీలో అభిప్రాయ సేకరణ కూడా పూర్తయింది. టీడీపీ జనసేనతో కలిసి వెళ్లాలని మెజారిటీ నేతలు సూచించినట్లు తెలుస్తోంది. పొత్తు వల్ల మూడు పార్టీలకు జరిగే లాభ నష్టాలపై ఇప్పటికే నివేదిక కూడా తెప్పించుకుంది. ప్రధాని మోదీ టేబుల్ పైకి ఏపీ నివేదిక చేరింది. సో పార్లమెంటరీ బోర్డులో చర్చించాక పొత్తులపై తుది నిర్ణయం తీసుకుంటారు. అయితే టీడీపీ ఎన్ని చోట్ల పోటీ చేయాలి, జనసేనకు ఎన్ని సీట్లు, బీజేపీకి కేటాయించే స్థానాలేవి, ప్రస్తుతం వీటిపైనే చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. జనవరి మొదటి వారంలో పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్లబోతున్నారని తెలుస్తోంది. వైసీపీ లిస్ట్ ఇవాళ రేపట్లో ఫైనల్ అయిపోతున్న నేపథ్యంలో కూటమి నుంచి కూడా స్పీడ్ పెంచాలని భావిస్తున్నారు. అందుకే సంక్రాంతి డెడ్ లైన్ గా పెట్టుకున్నారు.